హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మధ్యాహ్నం 1 గంటకి డ్యూటీకి వెళ్ళాను ఫ్రెండ్స్. మరి నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు బస్ అనేది లేదు. మరి బస్ కూడా రావటం లేట్ అయిపోయింది. ఈలోపు నేను ఏం చేసినా అంటే గూగుల్లో చెక్ చేసి మన దగ్గరలో ఉన్నటువంటి దగ్గరలో రైల్వే స్టేషన్ ఎక్కడుందని చెక్ చేశాను ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఒకచోట రైల్వే స్టేషన్ అది మ్యాప్ చూపించింది. ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళేసి నేను అక్కడ ట్రైన్ టికెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా టికెట్ తీసుకున్న తర్వాత నేను ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చూస్తున్నాను, ఇంకా ట్రైన్ రాలేదని. ఈలోపు ఒక 5 నిమిషాలకి ట్రైన్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ట్రైన్ మటుకు ఎక్కాను ఫ్రెండ్స్. ఇప్పుడు సమయం చూస్తే 11 అయింది టైము. అంటే ఈ బండే లాస్ట్ ట్రైన్ అనమాట. ఈ ట్రైన్లో ఏంటంటే ఇప్పుడు ఎందుకు చెప్పాలనుకున్నానంటే నేను ఎక్కినటువంటి బోగీల మట్టుకు అసలు ఎవరు లేరు ఫ్రెండ్స్. మరి ట్రైన్ మొత్తం చూస్తే ఖాళీగానే ఉంది, ఒట్టి ట్రైనే వెళ్తుంది. ఎవరు అక్కడక్కడ కొందరు ప్యాసింజర్లు ఎక్కడం జరిగింది. మరి ఇలాంటి సమయాల్లో ఎవరు లేనటువంటి భోగి మటుకు ఎవరు ఎక్కొద్దు ఫ్రెండ్స్. అందరూ నలుగురు ఉన్న చోటనే ట్రైన్ భోగి ఎక్కడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఒక మన యొక్క సేఫ్టీ అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఎలా ఉందంతా చాలా ఖాళీ అనమాట ట్రైన్లో. ఒక్కొక్కసారి ఏంటంటే మనంతటా మనమే సీన్ సేఫ్టీ అనేది మనం తీసుకోవాలన్నమాట. అంటే మనల్ని మనం రక్షించుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా సరే ఎవరు లేనటువంటి భోగిలకు మటుకు ఎక్కొద్దు ఫ్రెండ్స్ దయచేసి. ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు అనేవి బాగలేవు కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ట్రైన్ ఇప్పుడు వెళ్తూ ఉన్నాము, ఎక్కినప్పుడు చాలా ఫాస్ట్గా వెళ్ళింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తే చాలా స్లో అయింది కూడా. ఈ స్లో అవుతున్నప్పుడు ఏంటంటే ఎవరెవరు ఎక్కుతూ ఉంటారు మధ్యలో, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. ఈ విధంగా బెదిరించేసి మన దగ్గర ఉన్నటువంటి ఏమైనా తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ముందుగానే మన ఛానల్ని అభిమానిస్తున్నటువంటి మన యొక్క ప్రేక్షకులకి కూడా నేను తెలియపరుస్తున్నాను, ఎక్కడున్నా సరే ట్రైన్ మటుకు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎవరు లేనటువంటి చోట కూడా మీరు ట్రైన్ ఎక్కద్దు ఫ్రెండ్స్. ట్రైన్ అయితే ఇప్పుడు ఆగిపోయింది friends. Okay, thank you friends.